నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మనకి వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాలు ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి. నిర్దిష్ట సమయంలో కొన్ని కొన్ని గ్రహాలు 6 గ్రహాలుగా కలవడము, కొన్ని 2 గ్రహాలు కలవడము, ఇట్లాగా గ్రహాల సంచారం అనేది మారుతూ ఉంటుంది. అయితే ఇప్పుడు మనం చెప్పుకునేది గ్రహాలకు అధిపతిగా భావించే అంగారకుడు ఒక నిర్దిష్ట కాలం తర్వాత ఒక రాశి నుంచి మరొక రాశికి ప్రవేశిస్తున్నాడు. ఈ నేపథ్యంలో కుజుడు త్వరలో వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు. అయితే ఈ వృషభ రాశిలో సంచారం చేసే సమయంలో గురుడితో కలయిక జరుపుతున్నాడు. అయితే దీంతో పాటుగా ఏంటంటే సోమవారం రోజున చంద్రుడితో కలిసి నవపంచమ రాజయోగం కలగబోతోంది. అయితే వాస్తవానికి చంద్రుడు ప్రతి 2.5 రోజులకు ఒకసారి రాశులను మార్చుకుంటూ ఉంటాడు. అయితే ఈ సమయంలో ఒక గ్రహంతో కలయిక జరపడం వల్ల, అంటే చంద్రుడు ఏ గ్రహంతో అయితే కలుస్తూ ఉంటాడో ఆ గ్రహాల యొక్క కలయిక బట్టి ఫలితాల్ని ఇస్తూ ఉంటాడు. అయితే ఈ నేపథ్యంలో చంద్రుడు కుజుడితో కలయిక చేయడం వల్ల నవపంచమ రాజయోగం ఏర్పడుతోంది. ఈ శుభయోగం వల్ల కొన్ని రాసుల వాళ్ళకి శుభాశుభ ప్రయోజనాలు కలుగుతూ ఉంటాయి. అయితే ఈ కాలంలో ఏం చేస్తారు అంటే కనుక పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తి చేసుకోవడంతో పాటు ఆదాయాన్ని పెంచుకుంటారు, ఆదాయ అభివృద్ధి జరుగుతుంది. అంటే ఇలాంటి ఏ ఏ మంచి ఫలితాలు ఈ నవపంచమ రాజయోగంలో ఉన్న వారికి ఎలాంటి ఫలితాలు ఉన్నాయి అని చెప్పుకోవడంతో పాటుగా అసలు ఈ నవపంచమ రాజయోగము ఎవరి వల్ల ఏర్పడుతుంది, ఏ ఏ సందర్భాలలో ఏర్పడుతుంది అనే అంశాన్ని ఈ నవపంచమ రాజయోగం గురించి విశేషంగా నేను మీకు నెమ్మది నెమ్మదిగా అన్నీ తెలియపరుస్తాను. ఎవరు ఎవరితో, నవ అంటే 9, పంచమ అంటే 5, అంటే ఈ నవమ స్థానంలో ఎవరు ఉండబోతున్నారు, పంచమ స్థానంలో ఎవరు ఉండబోతున్నారు, వీళ్ళ ఇద్దరి కలయిక వల్ల ఏ ఏ రాసుల వారికి ఎలా ఉండబోతోంది, ఒక్కొక్క అంశాన్ని మీకు వివరంగా తెలియచేస్తాను. అయితే ఈ అంశంలో కొన్ని కొన్ని గ్రహాలు నెమ్మదిగా కదులుతూ ఉంటాయి, కొన్ని కొన్ని గ్రహాలు అంటే ఒక నిర్దిష్ట కాలంలో కదులుతూ ఉంటాయి. ఈ కదలికను అంటే ఈ తమ యొక్క ప్రయాణాన్ని ఎక్కడెక్కడ సాగిస్తున్నారు అనే అంశంలో ముందుగా సూర్యుడు ఒక నెల పాటు తన ప్రయాణాన్ని ఒక రాశి నుంచి మరొక రాశిలోకి వెడుతూ ఉంటాడు. అయితే బుధుడు ప్రయాణించే సమయము 24 రోజులు.
శుక్రుడు ప్రయాణించే సమయము 23 రోజులు, కుజుడు ప్రయాణించే సమయము 45 రోజులు, రాహుకేతువులు 18 నెలలు తమ ప్రయాణాన్ని చెయ్యడానికి సమయం తీసుకుంటారు. అయితే ఈ నేపథ్యంలో గురుడు కుజుడు కలిసి, అంటే ఈ రెండు గ్రహాలు కలిసి 50 ఏళ్ల తరువాత అరుదైన రాజయోగాన్ని మన అందరికీ ఇవ్వబోతున్నారు. దీనినే నవపంచమ రాజయోగం అంటారు. అయితే ఈ రాజయోగంలో ఎవరెవరికి ఎలా ఉండబోతోంది అంటే ప్రముఖంగా వ్యాపారస్తులందరికీ విశేషమైన లాభాలు కలుగుతున్నాయి. అయితే ఈ ఒక్క వ్యాపారస్తులకే నవపంచమ రాజయోగమా అంటే కాదు, అన్ని రాసుల వాళ్ళకి, అన్ని రంగాల వాళ్ళకి ఎలా ఉండబోతోంది అనే అంశంతో పాటుగా అసలు ఇది ఎలా ఏర్పడుతుంది అనే విషయం తెలుసుకోవాలిగా, దాని గురించి కూడా వివరంగా చెప్తాను. అయితే జ్యోతిష శాస్త్ర ప్రకారము అత్యంత శక్తివంతమైన రాజయోగాలు గజకేసరి యోగము, మహారాజయోగము, మహాలక్ష్మి రాజయోగము, కుబేర రాజయోగము, ఇలా చాలా రాజయోగాలు మనకి దైనందిన జీవితంలో మన జ్యోతిష శాస్త్ర ప్రకారం ఒక్కొక్కరికి వస్తూనే ఉంటాయి. అయితే ఇది మాత్రం 50 ఏళ్ల తర్వాత వస్తోంది కాబట్టి అసలు ఈ రాజయోగాలలో ఏ స్థానంలో ఎవరు ఉండబోతున్నారు అంటే 5వ స్థానానికి అధిపతి, 9వ ఇంటికి అధిపతి, వీళ్ళిద్దరి కలయిక జరిగినప్పుడు ఆ గ్రహాల యొక్క రాజయోగం ఏర్పడుతుంది. నవ పంచమ అంటే 9 5 అని అర్థం కదా. అయితే ఈ కలయిక ఎలా ఉండబోతోంది అనే అంశము మరింత వివరంగా మీకు తెలియపరుస్తాను. అయితే ఇవి ముఖ్యంగా ఈ 12 సంవత్సరాల తర్వాత ఆ నవపంచమ రాజయోగంలో మనకి ఈ యోగం ఏర్పడడానికి ప్రముఖంగా అంగారకుడు, కేతువు 9వ ఇంట్లోనూ, బృహస్పతి 5వ ఇంట్లోనూ ఉండడం జరిగింది. అయితే ఈ నవపంచమ రాజయోగం ఏర్పడడం వల్ల అసలు ఇది ఏర్పడడానికి గల కారణం ఏంటంటే 3 గ్రహాల కలయిక అని చెప్పుకున్నాము. 3 గ్రహాలు ఎవరు అంటే సూర్యుడు, దేవగురువు త్రికోణ ఆకారంలో ఉండడంతో పాటుగా బృహస్పతి మేషరాశిలో సంచరిస్తూ ఉండడం వల్ల ఈ యోగం అనేది ఏర్పడుతోంది. ఈ నవపంచమ రాజయోగం వల్ల కొన్ని రాశులకి మరీ ముఖ్యంగా అన్ని రాశుల వాళ్ళకి ధనలాభము, ఆకస్మిక ధనప్రాప్తి, వ్యాపారస్తులకు విశేషమైన లాభాలు. గత కొన్ని సంవత్సరాలుగా అంటే దీనికి ముందంతా కానీ మీరు నష్టాలతో కానీ కుటుంబ పరంగా కానీ కెరియర్ పరంగా కానీ, ఇలా ఏ పరంగా చూసుకున్నా మనిషిలో పురోభివృద్ధి లేకపోవడము, కుటుంబ పరంగా బాధలు పడ్డము, జీవితంలో నిరాశ నిస్పృహలకు లోనవ్వడము, అన్ని విధాల నష్టాలు రావడము, వ్యాపారం అనుకోండి, వాణిజ్యం అనుకోండి, లేదా విద్యార్థులకి ఫెయిల్ అవుతూ ఉండడం అనుకోండి, ఇలా ప్రతి ఒక్క మనిషి జీవితంలోనూ కూడా వారు ఏ రంగంలో ఉన్నారో వారందరికీ కూడా గతంలో నష్టాలు, కష్టాలు, కన్నీళ్లు ఉండి ఉంటే కనుక ఈ నవపంచమ రాజయోగంలో ప్రతి ఒక్కరికి ఈ గ్రహాలు విశేషమైన లాభాన్ని, ధనలాభాన్ని, ఆర్థిక లాభాన్ని, రాజయోగాల్ని ఇలాగా మనకి ఇవ్వబోతున్నారు. అయితే ఇప్పుడు నవపంచమ రాజయోగం గురించి మనం తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఏ ఏ రాసుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఇస్తున్నారు, దానికి మనం ఏం చెయ్యాలి అనే అంశాలని ఒక్కొక్క రాశిగా రంగాల వారీగా మీకు సవివరంగా విశ్లేషించి మరీ చెప్తాను. నమస్తే. అయితే దీనికన్నా ముందుగా మరొక విషయం చెప్తాను. అంటే ఈ వేద జ్యోతిష శాస్త్రంలో మనం ఇందాక అనుకున్నట్టుగా బృహస్పతి మరియు కేతు వీళ్ళిద్దరూ కలయిక వల్ల మనకి నవపంచమ రాజయోగం కనబడుతోంది కదా. అయితే ఈ నవగ్రహాలలో ముఖ్యంగా భావించే, ప్రముఖంగా భావించే గురువు అత్యంత క్రూరంగా మనం లెక్కలోకి వేసుకునే కేతువుతో మే 1వ తారీఖున, అంటే మే 1వ తారీఖున ఈ కలయిక వల్ల మనకి ఏర్పాటు జరగబోతోంది. అయితే ఈ కలయిక, అయితే ఈ గ్రహాలు కలవడం వల్ల, అంటే మన జ్యోతిష శాస్త్రంలో ప్రతిరోజు ఈ గ్రహాలు మారుతూనే ఉంటాయి. చాలా మందికి అనుమానం వస్తుంది, సందేహం కూడా రావచ్చు. ఏమనంటే మాకు ఈ రోజంతా బాగుందండి, కిందటి నెల వరకు బాగున్నాము, లేదా కిందటి రోజు వరకు బాగున్నాము, మరి ఎందుకు సడన్ గా మాకు ఇట్లా ఉండబోతోంది, కుటుంబ పరంగా కానీ ఆరోగ్యపరంగా కానీ నిన్న బాగానే ఉంది, మరి ఎందుకు ఇట్లా అవుతోంది అని ప్రతి ఒక్కరికి సందేహం వస్తుంది. అయితే మనకి తెలియని విషయం ఏంటంటే, మనకి తెలియకుండానే ఈ గ్రహాల సంచారం అనేది ఖగోళంలో జరిగిపోతూ ఉంటుంది, ప్రతి నిమిషము జరిగిపోతూ ఉంటుంది. అది మనకి తెలియాలి అంటే కనుక అది మన యొక్క నిత్య జీవితంలో జరిగే మార్పుల వల్ల మాత్రమే మనం గ్రహించుకోగలుగుతాము. కొంతమందికి శుభంగాను అంత క్రితం వరకు చక్కగా ఉన్నది, లేదా అంటే అంత క్రితం వరకు మాకు అసలు ఏమీ బాగాలేదు, ఆల్ ఆఫ్ సడన్ గా మాకు ఇంత చక్కగా కలిసి వచ్చింది, ఆకస్మికంగా ధనం కలిగింది, ఉద్యోగంలో సెలెక్ట్ అయిపోయాను, లేదా అంటే అన్ని రకాలుగా ఎందుకు ఇంత బాగుంది అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. అది ఏమనుకుంటారంటే ఇదంతా నా క్రెడిట్ వల్లే, నేను కష్టపడితేనే వచ్చింది, నా వల్లే అని అపోహపడుతుంటారు. ఏ ఒక్కటి మన వల్ల కాదు, ఏ ఒక్కటి మనం చేసుకున్నది కాదు. అంటే గ్రహాల యొక్క మార్పు వల్లే మనకి చెడు మంచి జరుగుతుంది. అయితే కొంతమందికి సందేహం రావచ్చు. ఇంకొక సందేహము ఏంటంటే, గ్రహాలు మార్పు అయినప్పుడు మా అందరికీ మంచే జరగాలి కదండి, అందరికీ ఒకేలా ఉండాలి కదా అని అనుకోవచ్చు. అయితే అందరికీ ఒకేలా ఉండడానికి అందరూ ఒకే సమయంలో పుట్టలేదు కదా, అందరూ ఒకే రాశిలో పుట్టలేదుగా, అందరూ ఒకే నక్షత్రంలో పుట్టలేదు కదా. అంటే మన యొక్క పుట్టుకను బట్టి, సమయాన్ని బట్టి, మన యొక్క తేదీల్ని బట్టి, ఎప్పుడు ఏ సమయంలో ఎప్పుడు పుట్టాము అనేది దాన్ని బట్టి కూడా, మన యొక్క కర్మల్ని బట్టి కూడా ఈ గ్రహాలు మనకి ఫలితాన్ని ఇస్తాయి. మీరు ఒక సందేహం అడగచ్చు, చాలా మంది అడుగుతూ ఉంటారు ఏమనంటే, మాకు చాలా చక్కగా ఉందని చెప్పారు, ఏమిటి మాకు సరిగా కలిసి రాలేదు, మీరు చెప్పేటప్పుడేమో విశేష ధనయోగం అన్నారు, ఆకస్మిక ధనయోగము అన్నారు, కానీ మాకెందుకు రావట్లేదు అన్న సందేహంతో చాలా మంది ప్రశ్నలు వేస్తున్నారు. అయితే ఏంటంటే అది గోచార రీత్యా మనకి శాస్త్రపరంగా జ్యోతిష్య పండితులు చెప్పినది చెప్పడం జరుగుతుంది. కానీ అది ఆ ధనం రావాలన్నా, ఆ కుటుంబంలో పరిస్థితులు బాగుండాలన్నా మీ యొక్క జాతకంలో ఆ గ్రహాలు ఏ స్థానంలో ఉన్నాయి అనేది చూసి చెప్పాలి. లేకపోతే తెలియదు కదా మనకి. ఇది మనకి ఖగోళ శాస్త్రంలో వారి వారి స్థానాలను బట్టి అందరికీ ఒకేసారి ఇచ్చే ఫలితాలు. కానీ మీ జాతకంలో ఈ గురుడు ఎక్కడున్నాడు, కుజస్థానం ఎక్కడుంది, రవి స్థానం ఎక్కడుంది అనే అంశాలను పరిశీలిస్తేనే కానీ అందరికీ ధనప్రాప్తి రాలేదు, అందరికీ వ్యాపారంలో లాభాలు రాలేదు అనే అనుమానాన్ని మీరు అస్సలు పెట్టుకోకండి. ఇది గోచార రీత్యా వేద శాస్త్ర జ్యోతిష్య పండితులు చెప్పినవి. ఇప్పుడు ఎవరు చెప్పినా అవే చెప్తారు తప్ప కొత్తగా చెప్పడానికి ఇది మనం కొత్తగా రాసుకున్నది కాదు. కాబట్టి ఇప్పుడు గోచార రీత్యా ఒక్కొక్కళ్ళకి ఎలా ఉండబోతోంది అనే అంశాన్ని మేషాది ద్వాదశ రాశుల వారికి చెప్తాను. రాశి తులారాశి. ఈ రాశిలో వారికి చంద్రుడు కుజుడు కలయిక వల్ల అద్భుతమైన ప్రయోజనాలు కలగజేస్తున్నారు. అయితే ఈ కాలంలో అంటే ఈ సమయంలో కుటుంబంతో కలిసి సంతోషంగా గడిపే అవకాశము, గతంలో చాలా చిరాకులు, మీరు ఏది పట్టుకున్నా సక్సెస్ కాకపోవడము, ఇలాంటివి కుటుంబ పరంగా కావచ్చు, మీ వృత్తిపరంగా కావచ్చు, మీరు చాలా కొంతమంది చేత మోసాలు పోవడము, మీ డబ్బులు వేరే వాళ్ళు ఉంచేసుకుని తిరిగి ఇవ్వని పరిస్థితి, లక్షల్లో నష్టపోయిన పరిస్థితి, ఇలా మీరు చాలా గందరగోళ పరిస్థితి కనుక గతంలో అనుభవించి ఉన్న వాళ్ళకి ఈ సమయంలో ఈ నవపంచమ రాజయోగంలో అన్ని అద్భుతాలే జరుగుతాయి. చాలా సంతోషంగా ఉండబోతున్నారు. దీనితో పాటుగా ఆ వ్యాపారస్తులకు సమస్యలు, లాభాలొక్కటే కాదు, నష్టాలొక్కటే కాదు. ఒక వ్యాపారం చేయాలన్నా, ఒక వాణిజ్యం చేయాలన్నా, లేదంటే ఒక పరిశ్రమలు స్థాపించాలన్నా చాలా కష్ట నష్టాలు ఉంటాయి, సమస్యలు కూడా చాలా ఉంటాయి. దీనితో పాటుగా వీరికి నష్టాలు వస్తాయా అనేది ఒక ఎత్తు అయితే, ఉండే సమస్యలు కూడా తీవ్రంగా ఉండేవి మీకు గతంలో. ఆ సమస్యలన్నీ దూది పింజాల్లాగా మీకు ఒక కొలిక్కి వచ్చేసి ఆ సమస్యలన్నీ తీరిపోయి మంచి ఊరట కలిగే సమయము, లాభాలను ఒడిసి పట్టుకునే సమయం. కాబట్టి ఈ సమయాన్ని ఈ మూడు రంగాల వారు అంటే వ్యాపారము, వాణిజ్యము, పారిశ్రామిక, ఈ మూడు రంగాల వాళ్ళు అస్సలు వృధా చేసుకోకండి. మీరు వ్యాపారాన్ని విస్తరించుకోవాలన్నా, లేదా బ్రాంచెస్ వేరే ఊళ్ళో కానీ లేదంటే వేరే కంట్రీలో కానీ పెట్టాలి అని అనుకున్న వాళ్ళకి ఇది అత్యంత సమయము. దీనితో పాటుగా సిస్టర్ కన్సర్న్స్ అంటారు కదా, అనుబంధ సంస్థలు, మీరు చేసే వ్యాపారంతో పాటు మరొక అనుబంధ సంస్థ పెట్టాలి అన్నా కానీ ఈ సమయం చాలా చక్కని సమయము. మీకు మంచి అధిక లాభాలు వచ్చే సమయం కాబట్టి ఈ సమయాన్ని మీరు అస్సలు వృధా చేసుకోకండి. ఆ ప్రయత్నాలు, ప్రణాళికలు అవన్నీ ఇప్పుడు చేసేసుకోండి. భాగస్వామ్య వ్యాపారంలోకి కొత్తగా అడుగు పెడదామనుకున్నా, లేదా కొత్తగా కాంట్రాక్టులు తీసుకుందామనుకున్నా, లేదా కొత్తగా మీరు ఏదైనా ఒప్పందాలు చేసుకోవడానికైనా, లేదా కాంట్రాక్ట్ అంటే ఏదైనా సరే మీరు కొత్తగా స్టార్ట్ చేయాలి అని అనుకున్న వాళ్ళు, ఉద్యోగంలోంచి వ్యాపారంలోకి టర్న్ అవ్వాలనుకున్న వాళ్ళకి కూడా ఈ సమయం చక్కని సమయం కాబట్టి వెంటనే మీరు జంప్ చేసేయచ్చు. దీంతో పాటుగా గతంలో మీకు పూర్వీకుల ఆస్తి ఆకస్మికంగా మీకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. మీరు రాదు అనుకుంటారు, మా దాయాదులు తీసేసుకున్నారు, మమ్మల్ని మోసం చేశారు, మాకు ఆస్తి ఇవ్వలేదు, మా తాతగారిదో తండ్రి గారిదో, ఇలా ఎవరిదైతే దాయాదుల ఆస్తి మీకు కాకుండా ఇతర వాళ్ళు తీసుకున్నారో అవి వాళ్ళంతట వాళ్ళు మీకు తీసుకొచ్చి ఇచ్చే అవకాశం ఒకటైతే, కోర్టులో కూడా మీకు ఆస్తి అంటే మీ పూర్వీకుల ఆస్తి కూడా కలిసి వచ్చే అవకాశము ఈ సమయంలో మీకు కలుగుతుందనమాట. ఇంకొకటి ఏంటంటే ఏదైనా ఆ కోర్టు సంబంధిత కేసుల్లో ఇరుక్కోవటం కానీ, మీ ప్రమేయం లేకుండా ఇరుక్కున్నా కానీ, లేదా పోలీస్ కేసుల్లో మీ ప్రమేయం లేకుండా ఇరుక్కున్నా కానీ, అలాంటివన్నీ తొలగిపోయి ఉత్సాహం కలిగే సమయము ఈ సమయం అన్నమాట. ఆస్తులు కలిసి వస్తాయి, మీ మీద పడ్డ అపనిందలు ఇలాంటివి ఏవైనా ఉంటే కనుక అవి తొలగిపోయి మీకు అనుకూలంగా ఉంటుంది. అయితే కొత్తగా ఏ పని ప్రారంభించాలన్నా కానీ అస్సలు మర్చిపోకండి, ఈ సమయాన్ని ఉపయోగించుకోండి. ఎందుకు అంటే చాలా మంచి ప్రయోజనాలు కలిసి వచ్చే కాలము. రాజయోగం అంటే సామాన్యం కాదు, అది అందరికీ రాదు, కొంతమందికి మాత్రమే కొన్ని గ్రహాలు తీసుకొచ్చి ఇచ్చే అదృష్టం అన్నమాట. దాన్ని మీరు అసలు వృధా చేసుకోకండి. స్నేహితులతోనూ కలిసే అవకాశము, విడిపోయిన భార్యాభర్తలు కానీ విడిపోయిన బంధువులు కానీ తిరిగి మళ్ళా కలుసుకునే అవకాశము ఈ సమయంగా ఉంటుంది. కొంతమంది ప్రేమికులకు మేము విడిపోయాము అని బాధల్లో కొంతమంది విడిపోయి ఉండవచ్చు, లేదా పెద్దలు ఒప్పుకోకపోయి ఉండవచ్చు. ఈ సమయంలో మీ పెద్దలు ఒప్పుకోవడం కానీ, తిరిగి మళ్ళా ప్రేమికులు కలుసుకోవడం కానీ, వారికి వివాహం అవ్వడం కానీ, ఇలాంటివన్నీ ఈ నవపంచమ రాజయోగంలో కలుస్తాయన్నమాట. మరొక విశేషం ఏంటంటే వివాహం కొంతమందికి లేట్ అవుతుంది, సంబంధాలు వచ్చి వెళ్ళిపోతుంటాయి. అవి ఇప్పుడు మీకు అనుకూలంగా వస్తాయన్నమాట. వారంతట వారే మిమ్మల్ని ఒప్పుకోవడం కానీ, లేదా దానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు ఏదైనా చేస్తే కనుక వెంటనే అనుకూలమైన సంబంధం కలగడం కానీ, ఇలాంటివన్నీ ఈ నవపంచమ రాజయోగంలో ప్రతి ఒక్కరికి కలుగుతాయి. ఇక IT రంగం చూసినట్టయితే IT రంగంలో ఉన్న వాళ్ళకి మీ యొక్క ప్రాజెక్ట్స్ సక్సెస్ అవుతాయి. మీ పేరుని విదేశాలకు రెఫర్ చేయడం చేస్తారు మీ పై యజమానులు. దీంతో పాటుగా పెద్ద పెద్ద హై ఎండ్ కంపెనీసు మిమ్మల్ని అధిక ప్యాకేజీతో తీసుకునే అవకాశం కనపడుతోంది. మరికొంతమందికి ఉన్న దాంట్లోనే కేడర్ పెరిగే అవకాశము, కొంతమంది విదేశాలు వెళ్ళే అవకాశము, ఇలాగ అన్ని మంచి శుభవార్తలే ఉన్నాయి. కానీ మీరు చేయవలసిన పని IT MNC కంపెనీల్లో ఉండేవాళ్ళు ఎప్పటికప్పుడు మీ యొక్క నాలెడ్జ్ని అప్గ్రేడ్ చేసుకోండి, ఎన్హాన్స్ చేసుకోండి, డెవలప్ చేసుకోండి. లేకపోతే IT రంగంలో ఎప్పటికప్పుడు పరీక్షలే. మీకన్నా మంచి తెలివితేటలు ఉన్న వాళ్ళు వస్తే మీరు వెనక్కి వెళ్ళిపోవాల్సి వస్తుంది. కాబట్టి ఎప్పటికప్పుడు కాంపిటేటివ్ స్పిరిట్తో మీరు ఉన్నట్టయితే మీ ఉద్యోగం మీకు భరోసాగా ఉంటుంది. తర్వాత చూద్దాంలే అనుకుంటే కనుక ప్రవాహంలో కొట్టుకుపోయే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మీరు అస్సలు నెగ్లెక్ట్ చేయకండి, అప్రమత్తంగా ఉండండి. దీంతో పాటు రాజకీయ నాయకులకు చూసినట్టయితే వారు మంచి పేరు ప్రతిష్టలతో పాటు ప్రజల్లోనూ అధిష్టానంలోనూ కూడా మంచి ఒక గుర్తింపు అనేది పొందుతారు. ఇక ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే గతంలో ఏవైనా మిమ్మల్ని బాధ పెట్టినా, అంటే హార్ట్కి సంబంధించి కావచ్చు, ఇంటర్నల్ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ అవి తీరిపోయి ఆరోగ్యం పొందే అవకాశం కనపడుతోంది. అంటే అన్ని రకాలుగా చూసినా ఈ నవపంచమ రాజయోగంలో అందరికీ అన్ని రంగాల వాళ్ళకి విశేషమైన ఫలితాలు ఉన్నాయి. ఈ సమయాన్ని మీరు అస్సలు వృధా చేసుకోవద్దు అని మన వేద జ్యోతిష్య పండితులు సూచిస్తున్నారు. కాబట్టి వారు చెప్పినట్టుగా ఈ గోచార ఫలితాలను మీరు అందుకొని స్కిప్ చేయకుండా ప్రతి శాంతం చూసుకొని దానికి తగిన, అంటే ఆ గ్రహాలకు గ్రాటిట్యూడ్ తెలపాలి కదా, దానికోసము జపాలు చేసుకోండి, నవగ్రహాల సందర్శనం చేసుకోండి. వారికి మీరు దానాలు కానీ ధర్మాలు కానీ ఇలాంటివి ఏవైనా మంచి పనులు కనుక చేసినట్టయితే మరింత మంచి జరిగే అవకాశం గోచరిస్తోంది. ఇది ఈ రాశి వారికి చెప్పదగిన నవ పంచమ రాజయోగము. నమస్తే.